హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చేయబోయేది తోటకూర గారెలు. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు మినపగుండ్లు తీసుకొని 4 గంటల ముందు నానబెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. మనం ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీకి వేసుకుందాం. మనం మిక్సీకి వేసుకున్నాక ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం 4 గంటలు 2 గ్లాసులు మినపగుండ్లను నానబెట్టేసుకొని 4 గంటల సేపు సాల్ట్ జీలకర్ర వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. కడిగేసుకొని నీట్గా. కొత్తిమీర ఒక గుప్పెడు, ఆనియన్స్ పెద్దవి ఇలా చిన్న సన్న కట్ చేసుకోవాలి. ఇలా చూసారు ఎంత సన్నగా కట్ చేశాను. పచ్చిమిర్చి 2, తోటకూర చిన్నది ఒక్క కట్టే తీసుకున్నాను. సన్నగా ఇలా తరిగేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. అల్లం కచ్చా పచ్చాగా ఇలా దంచేసేసుకొని వేసుకోవాలి. కరివేపాకు ఇలా తుంచేసేసుకొని వేసుకోవాలి. దీన్ని మొత్తం కూడా నీట్గా కలిపేసుకోవాలి. స్టవ్ అంటి చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కలుపుకున్నది ఇలా అయిపోతుంది మొత్తం. చూసారా ఎంత చక్కగా కలిపేసుకున్నాం మొత్తం. ఇలా ఒక కప్పులో వాటర్ పెట్టి వేసుకొని సాల్ట్ మొత్తం చూసుకోండి మీరు. ఇలా ఇప్పుడు గారెలాగా వేసుకుందాం. ఆకుకూర తినమన్న వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు. మొత్తం ఇలా వేసేసుకున్నాక మళ్ళీ అన్నీ కూడా ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. మొత్తం కూడా ద్వారగా వేపేసుకోవాలి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాము ప్లేట్లోకి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా తోటకూర గారెలు రెడీ అయిపోయాయి. ఇంతే ఫ్రెండ్స్, తోటకూర గారెలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.